పర్వతాన్ని నిలబెట్టాడు. అప్పుడు దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మదిస్తున్నారు. మొదట ఆలాహలం అంటే విషం పుట్టింది. అప్పుడు దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. ఆ ఆలాహలం శివుడు కంఠంలో దాచుకున్నాడు. ఇలా ఇంకా పాలసముద్రాన్ని మదించగా కామధేనువు, ఉచ్చశ్రవము అనే గుర్రము, ఐరావతము అనే ఏనుగు, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, లక్ష్మి, వరుణి, చివరిగా చేతులతో అమృత కలశంతో ధన్వంతరి వచ్చారు. అమృత కలశాన్ని రాక్షసులు చేజిక్కించుకున్నారు. అప్పుడు విష్ణువు మోహినిగా అవతరించి దేవతలందరినీ ఒక వరుసగా, రాక్షసులందరినీ ఇంకో వరుసగా కూర్చోపెట్టి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టాడు. ఇది సంక్షిప్తంగా క్షీరసాగర మదనం గురించి. అయితే క్షీరసాగర మదనం గురించి పూర్తిగా ఇంకో వీడియోలో తెలుసుకుందాం. విష్ణువు మోహిని రూపంలో దేవతలకు అమృతాన్ని పంచిపెట్టినట్లు నారదుడి ద్వారా శివుడికి తెలిసింది. నారదుడు విష్ణు యొక్క మోహిని రూపాన్ని వివరించిన తీరుకు ఆ జగన్మోహనమైన మోహిని రూపాన్ని చూడాలని శివుడు నందివాహనంపై పార్వతితో కలిసి వైకుంఠానికి వెళ్ళాడు.